Welcome to Omega India TV news. కూకట్పల్లిలో నటి ఐశ్వర్య రాజేష్ సందడి చేసింది. కూకట్పల్లి హైదర్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కనక వస్త్ర సిల్క్స్ వస్త్ర దుకాణాన్ని ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐశ్వర్య మాట్లాడుతూ చీరలు అంటే తనకు ఎంతో ఇష్టమని, కంచిపట్టు సిల్క్ శారీ మిక్స్గా ఉన్న చీరలు ధరించేందుకు ఆసక్తి కనబరుస్తానన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు చీర కట్టు ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. అందరికీ అందుబాటులో ఉండే చీరలను తమ షోరూంలో అందుబాటులో ఉంచామని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. సో చాలా చాలా సంతోషంగా ఉంది. కనక వస్త్ర వాళ్ళ ఫస్ట్ బ్రాంచ్ కూకట్పల్లిలో లాంచ్ చేయడానికి నన్ను ఇన్వైట్ చేశారు. Wishing them all the success. Srinivas గారు, శేఖర్ గారు, మిస్టర్ విజయ్ here, Rohit and Pawan, వాళ్ళు ఫస్ట్ స్టోర్, I mean వాళ్ళ క్లోదింగ్ బ్రాండ్స్ లో ఇంతకు ముందు వచ్చి గోల్డ్ క్రియా జ్యువెలర్స్ కూడా స్టార్ట్ చేశారు. So very happy and wishing you, ఇది మీ మొదటి స్టోర్ కాబట్టి ఇంకా ఆల్ ఓవర్ the world మీరు చాలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much for all the love. మీరందరూ ఇంత లవ్ చూపించినందుకు చాలా చాలా సంతోషం.
సార్, అందరికీ నమస్కారం. కనకవస్త్ర సిల్క్స్ పిల్లర్ నెంబర్ 685 JN2 దగ్గర ఇవాళ గ్రాండ్ గా ఐశ్వర్య రాజేష్ గారి చేత లాంచ్ చేయబడిందండి. మా దగ్గర అన్ని రకాల పట్టు చీరలు మరియు ఫ్యాన్సీ ఆల్ వెరైటీ పట్టు అన్ని రకాల చీరలు మన దగ్గర ఉంటాయి. వాటితో పాటు రెడీమేడ్ ఉంటాయి. కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
ఈ చీర కూడా వాళ్ళే నాకు ఇచ్చారు, చెప్పకపోతే. నిజంగా చాలా బాగుంది. నేను చీరలు ఎక్కువ ఆఫర్స్.
చీర కొంటే ఇంకో పట్టు చీర ఫ్రీ అని.
14,500 చేస్తే gold coin,
wow. అంటే
9,000 gold coin, 14,500 చేస్తే గోల్డ్ కాయిన్ ఇస్తాము. ఇంకా 8,000 9,400 చేస్తే సిల్వర్ కాయిన్ ఇస్తాం. ఇంకా offers 15%, 10,000 below, 20% off 10,000 above.
వాళ్ళు నాకు ఒక నాలుగైదు చీరలు పంపించారు. దాంట్లో ఇది నాకు చాలా నచ్చింది. నాకు ఎప్పుడు ఇలాగా కొంచెం షిమ్మర్ గా బంగారం ఒకలాగా గోల్డెన్ బ్యూటీ లాగా ఉంటాం కదా, అంటే నేను కొంచెం చామన్ చాయ్ కదా, నాకు ఎప్పుడు ఇలాంటి కలర్స్ <laughs> బాగుంటాయని అది సార్, అందుకే అలాంటి పంపించారంట. బంగారం రేటుకి ఒక బంగారం కాయిన్ ఫ్రీ అంటే నేను కూడా రెండు చీరలు కొనుక్కుందాం అనుకుంటున్నాను.
మాట్లాడతాను, మాట్లాడతాను.
అంటే ఇప్పుడు సంక్రాంతి సినిమాలో చీరలు ఎక్కువగా మీ హౌస్ వైఫ్
మాట్లాడతాను.
మాట్లాడండి.
చాలా thanks. ప్రతి సంక్రాంతికి మంచి బాక్స్ అప్పనయ్య చోదరి శారీస్ నేను యాక్చువల్గా చెన్నై కదండి, కాంచీపురం, కాంచీ అంటే కాంచీపురం చాలా ఫేమస్. అసలు చీరలు కొనడానికి అవకాశమే లేకుండా పోయాయి ఈ మధ్య. అందరూ డిజైనర్లు మా చీరలు కట్టుకున్నారు, ప్రేమతో ఇస్తుంటే, కానీ ఆ చీరలు అన్నీ నేను కట్టుకుంటాను. నాకు ఇష్టం చీరలు కట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మీరు ఆల్మోస్ట్ సినిమా ప్రమోషన్ కూడా చూస్తుంటారు, అన్ని చీరలే కట్టుకుంటాను. నేను మీనాక్షి కూడా అన్ని చీరలే కట్టుకుంటాను.
సో చాలా రకాల చీరలు ఉంటాయి, మీకు అందులో ఏమి ఇష్టం?
నాకు పట్టు చీరలు ఇష్టం. సిల్క్ కాటన్ అని ఉంటాయి, అవి నాకు చాలా ఇష్టం. కాటన్ లో సిల్క్ కాటన్ లైట్ గా గౌతమ్ మేనన్ సినిమాలో హీరోయిన్ కట్టుకుంటారు ఆ టైప్
మేడం, ఇప్పుడు హీరోయిన్లకి శారీస్ మేడం, ఒకప్పుడు సౌందర్య అంటే ఎక్కువ శారీస్ ఎక్కువ లైక్ వస్తుంది. వాళ్ళని చూసి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ ఉంటుంది. ఆ ట్రెండ్ మళ్ళీ మేము కొత్తగా తీసుకొచ్చాం. సౌందర్య మళ్ళీ వచ్చినట్టు.
Thank you. అంటే సౌందర్య కంపేర్ చేయలేము.
మేము అనుకుంటున్నాం మేడం.
నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒక హీరోయిన్ చీర కట్టుకుందంటే ఆ చీర అనేది ఒక తని ఒక అందం వస్తుంది ప్రతి ఆడ.
అవా?
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
అంటే ఈ బాలయ్యకి ఎలా క్రేజ్ ఉందో చీరలకి ఆడవాళ్ళకి ఎప్పుడు
మీరు మీ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఎలాంటి శారీస్?
మేడం, మీ గుజరాత్ మీ బావగారు ఏమైనా కలుస్తున్నారు మళ్ళీ సంవత్సరం తర్వాత?
నేను బుల్రాజ్ ఇప్పుడు రీసెంట్ గా ఒక కొట్టు ఓపెనింగ్కి వెళ్ళాం, భయంకర క్రేజ్ వచ్చింది. ఆ పిల్లోడిని అలా బాహుబలి లాగా ఎత్తారు బాబు. సారీ, సంక్రాంతికి వస్తున్నారుగా, వాళ్ళు వస్తున్నారు, మేము వస్తున్నామో తెలియదు.
మీ రెండు పోస్ట్ ప్రొడక్షన్ ఉంటాయి, రెండు షూటింగ్ లో ఉన్నాయి.
లేదే, నేను తమిళ సినిమా, తమిళ తెలుగులో ఒకటి చేస్తున్నాను.
బాలీవుడ్ వెళ్ళే అవకాశం ఉందా? ఆల్రెడీ కన్నడ.
వస్తే ఓకే,
మీకు అనిపిస్తుంది వెళ్ళాలని?
మంచి కథలు వస్తే ఖచ్చితంగా చేయొచ్చు. Thank you, thank you so much, thank you.
Rajesh గారికి చాలా thanks అండి. We are very excited that she's here. చాలా ప్రెట్టీగా, చాలా మేము ఇచ్చిన శారీలో మంచిగా కట్టుకొని వచ్చారు. చాలా thank you. అందరూ మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు చాలా thanks అండి.
ఇక్కడ ఏ కలెక్షన్స్ ఉన్నాయి?
అన్ని వెరైటీస్ ఉన్నాయండి. 600 నుంచి 1 లాక్ వెరైటీ వరకు ఉన్నాయి. So you can come and shop any time, and మా క్వాలిటీ చాలా బాగుంటుంది. We just want to maintain high quality.
Subscribe చేసుకోండి OMEGA INDIA TV.